మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ముప్పై నలభై కోట్లు ఖర్చు పెట్టి గెలిచిన ఎమ్మెల్యేలు ఏమి సంపాదించుకునేది లేదని టికెట్ రాని ఎమ్మెల్యేలు ఎంపీలు నా దృష్టిలో చాలా అదృష్టవంతులని ఎమ్మెల్యేలు ఎంపీలను ఉత్సవ విగ్రహాల చేసి సంపదంతా పార్టీ అధిపతుల వద్దకు చేరుతుందని ఎమ్మెల్యేలకు ఇప్పుడు ప్రజలకు సేవ చేసే అవకాశం లేదని అన్నారు ఇది వరకు ఎమ్మెల్యేలు సంపాదించుకున్నారేమో కానీ ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీ అధినేతలు దండుకుంటున్నారు భారతదేశంలో సింగిల్ మ్యాన్గా ఉన్న పార్టీలన్నీ ఇదే విధంగా చేస్తున్నాయని అన్నారు గౌరవప్రదంగా ఉండేటటువంటి అవకాశం లేనటువంటి విధంగా భావిస్తా భావిస్తూ ఉన్నాం డబ్బు ఐదు సంవత్సరాలు గెలిచిన తర్వాత కార్యక్రమాలకు అటెండ్ అవుతూ మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ రెండు వేలు ఇస్తారా మూడు వేలు ఇస్తారా అని నలభై కోట్లు ముప్పై కోట్లు యాభై కోట్లు తీసుకురావటం ఆ డబ్బుని మళ్ళీ సంపాదించడం అనేటటువంటిది ఇంతకుముందు కొంత సంపాదించేటటువంటి అవకాశం ఉందేమో ఓ ఎమ్మెల్యేలకి లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే లేటెస్ట్ ట్రెండ్ ముఖ్య ఎవరైతే పార్టీకి అధిపతిగా ఉన్నారో వాళ్ళు ఈ ఎమ్మెల్యేలు ఈ ఎంపీలు ఉత్సవ చేసి ఇసుకలో వస్తుందా మధ్యలో వస్తుందా మైల్లో వస్తుందా వాళ్ళతో సెంట్రలైజ్ చేసి ఎవరు ఏ అందరూ ఇదే కార్యక్రమం ఈ భారతదేశంలో ఈ సింగిల్ మ్యాన్ పార్టీస్ ఉన్నాయే వీళ్ళంతా కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసి వాళ్ళు ఏదైనా ఎమ్మెల్యేలు అయితే కాస్త ఊళ్ళల్లో ఏదైనా పనిచేసామో లేకపోతే వాళ్ళ దగ్గర వాళ్ళకి సహాయపడ్డాము అని గౌరవంగా ఉండటానికి ఒక ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తాడు ప్రజాప్రతినిధిగా ఉండటానికి చేస్తాడు ఇవాళ అవకాశం కూడా లేకుండా పోయింది ఆ ప్రతినిధి ఎందుకు వచ్చారా గెలిచిన తర్వాత నేను ఇవాళ ఒక ఒక మాట చెప్తాను మీకు ఎవరికైతే టిక్కెట్లు రావో నా ఉద్దేశం ప్రకారం వాళ్ళు అదృష్టం యాభై కోట్లు నలభై కోట్లు మిగిలినట్టే వాళ్ళ జీవితంలో సంపాదించుకున్నటువంటిది వాళ్ళ బిడ్డలకి రోడ్లు పడేసేటటువంటి కార్యక్రమం తప్పితే ఈ ఎమ్మెల్యేలుగా నిలబెట్టాము అయిన తర్వాత ఇది సంపదంతా ఒక చోటకే వెళ్ళిపోద్ది ఏదో ఎమ్మెల్యేలు సంపాదించుకుంటున్నాము లేకపోతే అనేటటువంటిది ఉంది మళ్ళీ ఖర్చు పెట్టడానికికో లేకపోతే ఇవాళ అది పోయింది ఆ సిస్టమ్ పోయింది ఎందుకు నిలబడాలి కాబట్టి ఓడిపోయినాడు అక్కడ ఏడుస్తాడు గెలిచినాడు ఇంటికి పోయితే ఇది పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో మేము ఇవ్వలేము ఎవరినో దూషించడానికి కాదు ఎవరి మీద కక్షతో చెప్పేటట్టు కాదు పరిస్థితి ఇట్లా అయిపోయింది ఈ పరిస్థితుల్లో మనకు ముద్రా మనకు ముద్రా భగవంతుడు మనకు ఏం చేశాడని మనం చెప్పాను అది రకరకాలుగా అనుకున్నారు నిజంగానే అదృష్టవంతుడు ఎవరికైతే టికెట్ రాదో వాళ్ళు నిజంగా అదృష్టవంతులు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ భగవంతుడు ఈ నిజమైనటువంటి ప్రజా పెద్దలు అని చెప్పి ప్రజల కోసం పోరాడేటటువంటి వాళ్ళని ఇటువంటి అవకాశాన్ని ఇచ్చి బయటికి పంపించమని చెప్పి భగవంతుడు ప్రార్థిస్తూ కలు